ఆస్తుల రిజిస్ట్రేషన్ అక్రమంగా జరిగితే వాటిని రద్దు చేసే అధికారాన్ని జిల్లా కలెక్టర్ నేతృత్వంలోని ప్రత్యేక కమిటీ దాఖలు పరుస్తూ కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. 2020 మార్చిలో చట్టసభల ద్వారా ఆమోదం పొందిన ఈ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం లభించడంతో జారీ చేసిన ఈ నోటిఫికేషన్ బుధవారం నుంచి అమల్లోకి వస్తుందని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి వెల్లడించారు. సివిల్ కోర్టులకు మినహా అక్రమ ఆస్తుల రిజిస్ట్రేషన్లు రద్దు చేసే అధికారం ప్రస్తుతం ఎవరికీ లేదు. దీనివల్ల ఫోర్జరీ డాక్యుమెంట్లు, ఇతర అక్రమ పద్ధతుల్లో విక్రయాలు రిజిస్ట్రేషన్లకు అడ్డుపడడం లేదు. ఈ నేతృత్వంలో అక్రమ ఆస్తుల రిజిస్ట్రేషన్ నిరోధానికి జాతీయ రిజిస్ట్రేషన్ చట్టం 1908ని సవరించిన, అంటే ఏపీ యాక్ట్ ఎండోమెంట్ 2023 బిల్లుకు మార్చి 2023 20న శాసనసభ ఆమోదం తెలిపింది. దీనికి రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. దీనిని అమలు ఉత్తర్వులు ఇప్పుడు వెలువడ్డాయి అనమాట. ఇక రిజిస్ట్రేషన్ల అక్రమ పద్ధతుల్లో జరిగినట్లు ఫిర్యాదులు అందగానే జిల్లా రిజిస్ట్రార్ వాటిని పరిశీలిస్తారు. ఆధార ప్రాతిపదికన కలెక్టర్ నేతృత్వంలో ఏర్పడే ఈ కమిటీకి సిఫార్సు చేస్తారు. ఈ కమిటీల్లో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా రిజిస్ట్రారు, ఇతర అధికారులు ఉంటారు. నిషిద్ధ జాబితా నుంచి విడిపించిన 13 లక్షల ఎకరాల ఫ్రీ హోల్డ్ అంటే అసైన్డ్ భూముల్లో 25,000 ఎకరాలకు రిజిస్ట్రేషన్ జరిగాయి. ఇందులో అక్రమాలు జరిగాయని తాజా ఉత్తర్వుల్లో ఇలాంటి రిజిస్ట్రేషన్ రద్దు చేయడం సులభమవుతుంది. నిషిద్ధ జాబితాలో ఉన్న భూములకు రిజిస్ట్రేషన్ చేసినా, ఒకే ఆస్తి రెండుసార్లు రిజిస్ట్రేషన్ చేసినా, కోర్టు అటాచ్మెంట్లో ఉన్నవారికి రిజిస్ట్రేషన్ చేసినా అలాంటి సబ్ రిజిస్ట్రార్లకు 3 ఏళ్ల వరకు జైలు శిక్ష విధిస్తారు. ఆ మేరకు సవరణలో చట్టంలో పేర్కొన్నారు. విధి నిర్వహణలో సబ్ రిజిస్ట్రార్ వ్యవహరించిన తీరు వల్ల క్రయ విక్రయదారులకు నష్టం వాటిల్లినట్లు రుజువైతే 7 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చని ఇప్పటికే అమల్లో ఉన్న రిజిస్ట్రేషన్ చట్టంలో పేర్కొన్నారు. ఇక బ్రాండెడ్ కంపెనీలతో వ్యాపారం చేసేందుకు కంపెనీలు లేదా వ్యక్తులు చేసుకునే ఒప్పందాలు, ఫ్రాంచైజీ అంటారన్నమాట, విలువను అనుసరించి స్టాంప్ డ్యూటీ వసూలు అమలు నోటిఫికేషన్ రెవెన్యూ శాఖ బుధవారం జారీ చేసింది. ఈ నోటిఫికేషన్ అనుసరించి తీసుకునే చర్యలు బుధవారం నుంచి అమల్లోకి వస్తాయని ఉత్తర్వుల్లో రెవెన్యూ శాఖ పేర్కొంది. ఒప్పంద కాలపరిమితి ఏడాది వరకు ఉంటే 1000 రూపాయలు, 10 ఏళ్ల లోపు ఉంటే ఏడాదికి 1000 రూపాయల చొప్పున స్టాంప్ డ్యూటీ చెల్లించాల్సి ఉంటుంది. 10 ఏళ్లు దాటితే 25,000 వరకు స్టాంప్ డ్యూటీ వసూలు చేస్తారు. ఇది విషయం. Thank you very much. Have a nice day.